ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ 21 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి. వ్యాఖ్యానాంశం నా ఓర్పు. వ్యాఖ్యానాంశం నా ఓర్పు. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా వచ్చి తన అధికారమును స్థాపించే వరకు వేచి ఉండటమే ఆయన ఓర్పు. ఈలోగా ఈ లోక గమనములో పాలు పొందకుండా నిరాకరించే లక్షణం దీనిలో ఉన్నది. మనం ఆయన ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటే తిరస్కరించబడిన క్రీస్తుతో పరదేశుల స్థానాన్ని అంగీకరించవలసి ఉంటుంది. అంతేగాక ఈ లోకములో మన హక్కులను గురించి మనం ప్రయత్నించకుండా నిరాకరించవలసి ఉంటుంది. రాజకీయ పాలనలో మనం నేరుగా పాల్గొనక ప్రాంతీయ పరిపాలనలో కానీ ఇహలోక సంబంధమైన సామాజిక కార్యక్రమాలలో కానీ స్వచ్ఛందంగా పాల్గొనక ఉందాం. ఈ లోకం పట్ల ఫిలదెల్ఫియా సంఘస్థుల వైఖరి అలాంటిదే. క్రీస్తు తిరస్కరించబడిన చోట వారు పరిపాలించటానికి నిరాకరించారు. ఆయన పాలించే కాలము ఇంకా రాలేదు. ఈ విధంగా సంఘ ప్రారంభంలో ఉన్న గొప్ప ఆత్మ సంబంధమైన గుణలక్షణాలు ఫిలదెల్ఫియాలో చూస్తాము. అపోస్తల కార్యములు ప్రారంభ అధ్యాయాల్లో సంఘము యొక్క రమ్యమైన చిత్రం కనబడుతుంది. ఆనాటి సంఘములో ప్రధానంగా ఈ లోకములోని పేదవారు కనబడతారు. వారికున్న ఈ లోకపు ధనము కొద్దిగే గాని ఆ కొద్దిపాటి ధనాన్ని వారు ప్రభు కోసం మాత్రమే ఉపయోగించారు. వారికి మతపరమైన పదవులు కానీ రాజకీయపరమైన సామాజికపరమైన అధికారాలు కానీ ఏవీ లేవని మనం చూస్తాము. నిజంగా వారి శక్తి కొంచెమే గాని ప్రభు దృష్టిలో వారు చాలా విలువైన వారు. ఎందుకంటే వారు ఆయన వాక్యాన్ని పాటించారు, ఆయన నామమును ఎరుగననలేదు, అంతేగాక ఆయన ఓర్పు వాక్యమును గైకొన్నారు. అలాగైతే ఇక్కడ మనకు ఫిలదెల్ఫియా సంఘ శేషము కనబడుతుంది. శేషమైన వీరు క్రీస్తుతో సంఘం కలిగి ఉండవలసిన సరైన సంబంధాన్ని కలిగి ఉన్నారు. దానివలన ఈ లోకం ఎడల సరైన వైఖరి కలిగి ఉన్నారు. దీని అంతటి ఫలితము బహులోతైనది. ఎట్లనగా సంఘము క్రీస్తుతో సరైన సంబంధాన్ని తిరిగి పొందింది. సహోదరుడు హ్యామిల్టన్ స్మిత్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.